వీక్షిస్తున్న తెలుగు ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం కీలక నిర్ణయం. మరి వివరాలు ఏంటనేది చూసేద్దాం. అయితే ఇప్పటికే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు వారి యొక్క సమస్యలన్నీ కూడా జగన్ సర్కార్ ముందుకైతే తీసుకొచ్చినప్పటికీ కూడా సరైన రీతిలో ఇంకా స్పందన అయితే రాలేదు. మరి ఈ నెల 31న జరగబోయే క్యాబినెట్ సమావేశం మీటింగ్లో కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే రావడం జరుగుతాయి. మరి అందులో ఉద్యోగుల యొక్క పెండింగ్ బకాయిలు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలపై అన్నిటిపై కూడా చర్చించే అవకాశాలు ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి, 31న జరగబోయే క్యాబినెట్ మీటింగ్ సమావేశానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందాలి అనుకుంటే ఇప్పుడే ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం కూడా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మరి రేవంత్ రెడ్డి ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం తీసుకున్న నిర్ణయాలు ఏంటనేది చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల కోసం కీలక నిర్ణయంతో ఉద్యోగులకు ఊరట కలిగించారు. అయితే రాష్ట్ర ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రావాల్సిన జీతాలు అలానే పెన్షన్లు ఎప్పటికప్పుడు కూడా ప్రతి నెల సరైన సమయానికి ఇవ్వాలని నిర్ణయం తీసుకోగా ఉద్యోగులంతా కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఇక అలానే పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు లిస్ట్ను కూడా పరిశీలిస్తున్నారు. మరి ఇది నిజంగా ఒక మంచి వార్తనే చెప్పుకోవచ్చు ఉద్యోగులందరికీ కూడా. వారందరికీ కూడా పెండింగ్ బిల్లులు ఎప్పటికప్పుడు అయితే క్లియర్ చేయాలని రేవంత్ రెడ్డి ఆలోచనగా ఈ యొక్క వార్తల్లో అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఎప్పటికప్పుడు పెండింగ్ బిల్లులను అయితే క్లియర్ చేయాలని రేవంత్ రెడ్డి నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇక అనుకున్న విధంగా ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన అన్నట్లుగా తెలుస్తుంది. మరి ఉద్యోగులంతా కూడా వారి సమస్యలన్నీ కూడా తీరుస్తారని, పెన్షనర్ల యొక్క సమస్యలు కూడా తీరుతాయని అంతా కూడా ఆశిస్తున్నారు.